అధ్యక్ష, ఈ ముఖ్యమంత్రి గారిలో ఒక అపరిచితుడు ఉన్నాడు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ముఖ్యమంత్రి గారిలో ఒక అపరిచితుడు ఉన్నాడు అధ్యక్ష.
అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డిని కేటీఆర్ ముఖ్యమంత్రిలో అపరిచితుడున్నాడనే వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఇంతకీ సీఎం రేవంత్ రెడ్డిలో అపరిచితుడు ఉన్నాడనే వ్యాఖ్యలు ఎందుకు చేశారు కేటీఆర్? దీని విషయంలో ఉన్న మర్మం ఏంటి? గ్రోక్ ఏఐని అడుగుదాం. ఈ ప్రశ్నకు ఏం సమాధానం చెప్తుందో చూద్దాం. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డిలో అపరిచితుడు ఉన్నాడని కేటీఆర్ చేసిన వ్యాఖ్యను మనం గ్రోక్ ఏఐని క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఏం చెప్తుందో చూద్దాం. క్వశ్చన్ స్టార్ట్ చేసాం. ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డిలో అపరిచితుడు ఉన్నాడు, కేటీఆర్ అన్న మాటలు ఎంతవరకు నిజం? గ్రోక్ ఏఐని క్వశ్చన్ చేసాం. ఆన్సర్ ఏం చెప్తుందో చూద్దాం. అది అనలైజ్ చేసుకుంటుంది. కేటీఆర్ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో అపరిచితుడున్నాడు అనే వ్యాఖ్య ఒక రాజకీయ సెటైర్ లేదా విమర్శగా భావించాలి. ఇది కేటీఆర్ యొక్క వ్యక్తిగత అభిప్రాయం లేదా రేవంత్ రెడ్డి పాలనా శైలి, నిర్ణయాలు లేదా ప్రవర్తనను ఉద్దేశించి చేసిన వ్యాఖ్య కావచ్చు. ఈ మాటల్లో నిజం ఎంతవరకు ఉందనేది పూర్తిగా నిర్ధారించడం కష్టం, ఎందుకంటే ఇది వ్యక్తి దృష్టికోణం ఆధారంగా చేసిన విమర్శ అన్న పాయింట్ చెప్తుంది. అయితే మనము నెక్స్ట్ ప్రశ్న అడుగుదాం. అసలు అపరిచితుడనే వర్డ్ అపరిచితుడని ఎందుకు అన్నాడు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో అపరిచితుడు ఉన్నాడని ఎందుకు అన్నాడు అనేది ఖచ్చితంగా చెప్పడానికి వ్యాఖ్య చేసిన సందర్భం, సమయం మరియు రాజకీయ పరిస్థితులను పరిశీలించాలి. అయితే సాధారణంగా ఇలాంటి వ్యాఖ్యలు రాజకీయ నేతలు తమ ప్రత్యర్థులను విమర్శించడానికి, వారి పాలనా శైలి లేదా నిర్ణయాలు ప్రశ్నించడానికి ఉపయోగిస్తారు. కేటీఆర్ ఈ వ్యాఖ్యను ఉపయోగించడానికి ఇక్కడ మనకి కొన్ని పాయింట్స్ ఇచ్చింది. మొదటిది ఊహించని పాలనా శైలి. రెండవ పాయింట్ రాజకీయ విమర్శ. రాజకీయంగా ప్రత్యర్థిని బలహీనపరచడానికి, ప్రజల్లో సందేహాలు రేకెత్తించడానికి ఇలాంటి భాషను ఉపయోగిస్తారు. అపరిచితుడు ద్వారా రేవంత్ రెడ్డి తన సొంత పార్టీ అయింది. మూడవ పాయింట్ వచ్చేసి వ్యక్తిగత లేదా పాలనా అస్థిరత. నాలుగవ పాయింట్ వచ్చేసి సెటైర్ లేదా వ్యంగ్యం. ఇక్కడ మనకి ఇచ్చిన నాలుగు పాయింట్లు ఊహించని పాలనా శైలి, రాజకీయ విమర్శ, వ్యక్తిగత లేదా పాలన, సెటైర్ లేదా వ్యంగ్యం. ఈ నాలుగు పాయింట్లు మనం చూసుకుంటే గ్రోక్ ఏఐ చెప్పింది ఏంటంటే ఇది పొలిటికల్ సెటైర్, రాజకీయ విమర్శ లేదా సెటైర్ లేదా వ్యంగ్యం రెండు ఒకటే. తెలంగాణ రాజకీయాల్లో సెటైర్స్ మరియు వ్యంగ్యాస్త్రాలు సర్వసాధారణంగా ఉంటాయని చెప్పేసి గ్రోక్ ఏఐ చెప్పింది ఏంటంటే ఇది నార్మల్ అని చెప్పింది. అయితే అసలు ఈ వ్యాఖ్య ఎందుకు చేశాడు అనేది మనం మిగతా అసెంబ్లీలో ఏం జరిగిందని చూస్తే అర్థమైపోతుంది.
అధ్యక్ష, ఈ ముఖ్యమంత్రి గారిలో ఒక అపరిచితుడు ఉన్నాడు అధ్యక్ష. ఎందుకంటే బయట చెప్తాడు అధ్యక్ష, మొన్న రవీంద్ర భారతిలా మనం ఎవడు నమ్ముతలేడు, మనకు అప్పు ఉడతలేదు, ఎవడు నమ్ముతలేడు, దివాలా తీసామని బయట చెప్తాడు. ఇక్కడికి వచ్చాము లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసినా రొమ్ము విరుచుకొని చెప్తున్నారు. మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష, ఆయన కరెక్టా ఈయన కరెక్టా, రాము రెమోనా, ఎవరు కరెక్టో తెలుస్తలేదు అధ్యక్ష. అధ్యక్ష మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష, ఆయన కరెక్టా ఈయన కరెక్టా, రాము రెమోనా, ఎవరు కరెక్టో తెలుస్తలేదు అధ్యక్ష. అధ్యక్ష.